శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఈరోజు నీటి మీద మరి కృష్ణుడు ఆభరణం నెమలేక వేసి మా పాప చూపిస్తుంది. మా పాపకి టాలెంట్ ఉందండి. చిన్నప్పుడే అన్నీ నేర్పించాను. చక్కగా చీర మీద పెయింటింగ్ కానీ కుండ మీద పెయింటింగ్ కానీ వేస్తుంది. అమ్మ అందరూ నీటి మీద కూడా వేస్తూ ఉన్నారు కదా, ఒకసారి ప్రయత్నించు అని చెప్పాను. లక్కీగా నా దగ్గర కలర్స్ ఉన్నాయండి. మా పాప చేత వేయిస్తున్నాను చూడండి. చక్కగా చక్కగా పళ్ళులో నీళ్ళు పోసింది. కదలకుండా కొంతసేపు ఉండటం వల్ల వాటర్ అనేది కదలటం లేదు కదా, మొదలు పెడుతుంది.
దిగింది దిగుద్ది పైకి మిగతా.
నేను నీటి మీద వేయడం ఎలాగా అనుకున్నాను, చూశానండి. చాలా వీడియోలు నేను చూస్తూ ఉంటాను. కానీ వేస్తూ ఉన్నప్పుడు వేయటం ఈజీ అవుతుందా, కానీ ఆ అమ్మాయి వేసేది చక్కగా వేస్తుంది కదా అనుకున్నాను. కొంతమందికి టాలెంట్ ఉన్నా బయట పెట్టరండి, మరి పెట్టాలి, అప్పుడే కదా అందరికీ తెలుస్తుంది. ఇప్పుడు మా అమ్మాయిని నేను ఎంకరేజ్ చేశాను పెట్టమని. చక్కగా ఈవిడ ఒకసారి ఛానల్ కూడా ఓపెన్ చేసింది. ఏదో ఓ నెలకో 2 నెలకో అయిపోవాలంటే ఎలాగా, నన్ను చూసి తెలుసుకుంటే తెలుస్తుందండి. 6 సంవత్సరాలు 7 సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నాను. కానీ మరి ఏ రోజుకి ఏ భగవంతుడు చూస్తాడో అనేది ఒక చిన్న ఆశ. ఆశ లేనిదే మనిషి లేడు కదండి. మనిషి ఆశాజీవుడు అంటారు కదా. అందుకే మనకు వచ్చిన టాలెంటు మనం మొదలు పెడితే దానికి 100 ఆలోచనలు వస్తాయి, 200 ఆలోచనలు వస్తాయి, ఎలా ఆలోచనలు వస్తాయి. ఏదో ఒకటి నెరవేరుతుందని నేను భావిస్తానండి. చక్కగా నెమలేక మరి కృష్ణుడికి ఆభరణం ఇదే కదండి. అందుకే మా పాపని ఇలా వేయమన్నాను. చక్కగా ఏదైనా వేస్తుందండి, ఏదైనా వేస్తుంది. మరి తనల్ని కూడా ఛానల్ ఓపెన్ చేయమంటున్నాను. బాబావారి బొమ్మ వేయమని చెబుతున్నాను ఫస్ట్. సరే, ఆమెకి బాబా అంటే చాలా ఇష్టం.
అంటే చక్కగా మరి ఇప్పుడు నీటి మీద వేయడం కష్టమైనప్పటికీ అది వచ్చుంటేనే కదండి చేయగలం. ఇప్పుడు నీటి మీద నేను ఇలాగ వేసేయగలను, కానీ ఇలా బొమ్మ వేయలేను కదా. అందరికీ మరి అది ఉండదు కదండి, టాలెంట్ అనేది అంటారు కదా. మరి అది ఉంటేనే కదా మనకి ఏదన్నా చేయగలుగుతాం కదా. చక్కగా నీటి మీద ఏంటి ఏటి ఏంటి అని నాకు చాలా ఇష్టం అండి. ఒక అమ్మాయి వేస్తుంది చక్కగా లక్ష్మీ నరసింహస్వామి ఫోటో కూడా వేసింది. మరి నాకు చాలా ఇష్టం, చూస్తూ ఉంటాను. అందుకో ఎందుకో నేను ఇష్టపడ్డది దేవుడు నాకు నెరవేరుస్తాడండి తప్పకుండా. అది మా పాపకి ఎటు వచ్చి కానీ ఇలా ప్రయత్నించమనాలనే ఆలోచనే రాలేదు. ఇప్పటికిప్పుడే అనుకున్నాం. కలర్స్ అనేది కూడా అయ్యో ఎలాంటి కలర్సా ఏంటా అనుకుంటే ఇలాంటి కలర్స్ ఏనంట. అయితే నా దగ్గర ఉన్నాయండి. వీటికి 15 సంవత్సరాలు ఉంటాయి ఈ కలర్స్కి. ఈ ఎట్లాంటి కలర్స్ ఎలా వచ్చినాయో అనేది మరొక వీడియోలో మళ్ళీ చెబుతానండి. చక్కగా చూసారా, చూస్తుండగానే నెమలేక రెడీ అయిపోయింది చక్కగా. ఏదైనా మరి చూస్తే దూరం, చేస్తే దగ్గర అని అస్తమానం అంటాను కదండి, అదేనండి ఇది. అయితే చిన్నది కాకుండా పెద్ద వీడియో తీయాలని చూస్తారు కదా అని మరి ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నానండి. మీరు చూసిన వారందరూ కూడా లైక్ చేయాలి, కామెంట్ కూడా పెట్టండి.
స్ట్రోక్స్ అంతే. లేదు.
అమ్మో అమ్మో, పోతుంది పోతుంది.
అది నువ్వు లేదు లేదు. నువ్వు
ఎలా ఉంది? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి దండం పెట్టుకుని. అమ్మ కలపాలా లేకపోతే కుదరదా?
ఇది వాటర్ అని తెలియాలి కదా.